ఇదేనా ఇదేనా ఒకనాడు నయనానందకరమై శోభిల్లిన నా కొలువు కూటము నేడు శూన్యమై కళావిహీనమై కల్పాంతవేళ సంభూత జీమూత సన్నిబగులైన కారు చీకట్లతో మగ్గుచున్నది. ఈ ఆసనములన్నీయు వామన నిర్వేదన నిరీశన భాషణములై మా కీర్తి దాహమ్ముల భూషణమ్ముల ఘోషణమ్ములై కంట చిచ్చు పెట్ట నేనొంటరిగా తిలకింతునా, ఒంటరిగా తిలకింతునా. ఇంద్రాది దివుజుల మందాస్త్రములచే శత్రు భయంకరుడైన ఈ లంకేశ్వరునికి వినలేని కీర్తి తెచ్చిన వాడ పెద్ద కొడుకా. బాలప్రాయములో ఆల్వమ్ములో దూకి వన్నె తెచ్చిన వాడ చిన్న కొడుకా. మేరువంతటి వాడ ధీర ప్రభావుడ తోడబుట్టిన వాడ కుంభకర్ణ. నీతి తప్పని వాడ ఖ్యాతి నొందడి వాడ ప్రియ భాషణాస్య విభీషణాస్య. కరుణ సుతులార హితులార తమ్ములారా అనుంగు జనులార మనులార ధనుజులారా సమర క్రోధాగ్నికి రీతి సమిదలగుచు కదిలిపోతిరే వీడినే కాకి చేసి ఏకాకి చేసి. లోకాల చీకాకు పరిచిన నా భీకర శౌర్యమేమైనది? కైలాసగిరినే అవలీలగా పెకిలించగల నా కరాల కండ బలము ఏమైనది? నా గుండె దిటు ఏమైనది? ఛ ఛ! ఒక నికృష్ట మానవుని చేతిలో నీరైనదా? అతడు మానవ మాత్రుడా? కాదు, సరసిజ నేత్రుడు, దివ్య పురుషుడు, శుభగాత్రుడు. మందహాసముతో నన్ను మందలించుచున్నాడు, నన్ను అవహేళన చేస్తున్నాడు, పరమ సౌజన్యముతో నన్ను పరిహసిస్తున్నాడు పరిహసిస్తున్నాడు. దుస్సహం దుస్సహం, ఈ అవమానం నేను భరించలేను. కన్నులు మూయకనే కంటున్న ఈ పీడకలలతో నేను వేగలేను. ఆహ్! ఎవరి పేరు వింటేనే భువనాలు దద్దరిల్లును, ఎవరి పేరు వింటేనే వాయువు స్తంభిస్తుందో, ఎవరి ఆజ్ఞ లేనిదే జలాలు ప్రవహించవో, ఎవరి అనుమతి లేనిదే అగ్ని కూడా ప్రజ్వరిల్లదో, అట్టి పంచభూతగణ పిశాచ పరిపాలకుండైన ఈ రావణ బ్రహ్మకే భయమా, భీత, శోకమా?
ఎందుకు నాకు ఈ దుస్థితి? ఇది నీవు చేతులారా చేసుకున్న చేటు. సీతను తేకున్నచో రాదు కదా నీకు ఈ దుస్థితి. అప్రియాలు చెప్తున్నావు, ఎవరు నీవు? నిన్ను నీవే పోల్చుకోలేని స్థితికి దిగజారావా? నేను నీ అంతరాత్మను. సీతను విడువు. ముందు లేని హెచ్చరికలు ఇప్పుడెందుకు? నీ హ హ నువ్వెవరు? నేనా నీ బుద్ధిని. ఆ మందబుద్ధి చెప్పే మాటలు వినకు, సీతను విడువు. ఆ సీత ఎవరో కాదు, ఒకనాడు నీ ఇంట మృత్యువై ప్రభవిస్తానన్న వేదవతియే ఆ సీత. మృత్యుంజయాన్ని మెప్పించి వరాలు పొందిన వాడివి. నీలోని కోపం నిరవధికమైతే నిన్నెవరు నొప్పించగలరు, ఎవరు మెప్పించగలరు? నేడు రణరంగంలో నీవు నిలవగలిగావా? నీ పగవాడు తన ఔదార్యంతో నిన్ను చంపకనే చంపాడే. సగము చచ్చిన నీకు సమరమెందుకు? విరూపాక్ష కటాక్ష లబ్ధమైన వరాలున్నాయని మిడిసిపడకు. రమ్మ నిన్ను శపించలేదా? నలకుమేరుడు నీ నాశనము కోరలేదా? కోతులే నీ పాలిటి యమదూతలని నంది నిందించలేదా? మహత్తర శాపగ్రస్తుడవు, సీతను విడువు. కామించిన కాంతను వదలకు, మోహించిన ముదితను వీడకు. ప్రాణ ప్రలోభముల చే సకల దిక్పాలక మస్తకాలు మోకరిల్లిన నీ పాదములతో నీ శాశ్వత కీర్తిని నీవే తన్నుకుందువా? ఏ రాముడు గొప్పవాడైతే రావణుడు గొప్పవాడు కాడా? సృష్టిలోని సద్గుణాలన్నీ అతనివైతే సమస్త శక్తులన్నీ నీయే అన్న అహం చాలు నీకు. ఎదిరించు, పది తలలతో ఎదిరించు. మహనీయులతో కాకపోతే మరెవరితో పోరాడతావు? అవని ఉన్నంత వరకు నీ చరిత్ర నిలుస్తుంది. అవును, ఎదిరిస్తా, తల యొగ్గక ఎదిరిస్తా. మార్తాండ పరివేష్టిత మండల దీప్తితో సమరానికి సాగుతా. యుద్ధకాంక్షతో నా ఎద ప్రజ్వరిల్లుతున్నది, ప్రతీకారంతో నా మనసు ఉవ్విలూరుతున్నది. ఇంకను ప్రభాత భేరి మ్రోగదేమి, ఇంకను తెలతెల వారదేమి? ఒరి భాస్కరా, ఒరి భాస్కరా, ఉదయించు, త్వరగా ఉదయించు. రామును చేరువేళ ఆసన్నమైనది.
Wow, very good. చాలా బాగుంది.